ఏపీ రాజధాని అమరావతిని వేశ్యల రాజధానిగా పేర్కొంటూ సాక్షి టీవీలో డిబేట్ నిర్వహించిన వ్యవహారంలో అరెస్టై సుప్రీంకోర్టు నుంచి ఊరట పొందిన జర్నలిస్ట్ కొమ్మినేని శ్రీనివాసరావుపై హోంమంత్రి అనిత చేసిన వ్యాఖ్యలు చర్చనీయాంశమయ్యాయి. కొమ్మినేనిపై హోంమంత్రి చేసిన వ్యాఖ్యలపై వైసీపీ మండిపడుతోంది. ఈ విషయంలో మరోసారి సుప్రీంకోర్టును ఆశ్రయించేందుకు ఆ పార్టీ సిద్ధమవుతోంది. సీనియర్ జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాస్ను ఉద్దేశించి దుర్మార్గుడు అంటూ హోంమంత్రి అనిత మాట్లాడడం హేయమని వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పొన్నవోలు సుధాకర్ రెడ్డి విమర్శించారు. కొమ్మినేని విషయంలో హోంమంత్రి వ్యాఖ్యలను సుప్రీంకోర్టు నివేదిస్తామని ఆయన తెలిపారు. డిబేట్లో పార్టీ పార్టిసిపెంట్ మాటలను కొమ్మినేనికి ఎలా ఆపాదిస్తారని సుప్రీంకోర్టు ఈ ప్రభుత్వాన్ని కడిగేసిందన్నారు. సుప్రీంకోర్టు ఆదేశాలను తట్టుకోలేక ఇష్టానుసారం మాట్లాడుతున్నారని పొన్నవోలు తెలిపారు. తాము చేసిన ఆరోపణలనే ఈ రాష్ట్రం, దేశమే కాదు కోర్టులు కూడా నమ్మాలన్న భావనలో ఉన్నారన్నారు. సర్వోన్నత న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలను శిరా శిరా శిరసా వహించాలన్న విజ్ఞత హోంమంత్రి చూపడం లేదన్నారు. ఒక హోంమంత్రికి సుప్రీంకోర్టు ఆదేశాల విలువ తెలియకపోవడం దురదృష్టకరమని ఆక్షేపించారు. హోంమంత్రి అనిత వ్యాఖ్యలు సుప్రీంకోర్టును తప్పుపట్టేలా ఉన్నాయని పొన్నవోలు తెలిపారు. ఈ కేసు ఇంకా ముగిసిపోలేదని, విచారణలో ఉందనే విషయం ఆమెకు తెలియదా అని ప్రశ్నించారు. సుప్రీంకోర్టు విచారణలో ఉన్న అంశంపై ఒక హోంమంత్రి ఇష్టానుసారంగా మాట్లాడటం చట్టవిరుద్ధమన్నారు. కొమ్మినేని అరెస్టు వెనుక రాజకీయ ఉద్దేశాలు ఉన్నాయని ఆమె మాటల్లోనే వ్యక్తమవుతోందన్నారు. డిబేట్లు చేయొద్దని సుప్రీంకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదని గుర్తు చేశారు. జర్నలిస్టుగా ఆయన వాక్ స్వాతంత్రాన్ని కాపాడాల్సిన బాధ్యతను సుప్రీంకోర్టు గుర్తు చేసిందన్నారు. కావాలంటే ఆ తీర్పు కాపీని మంత్రి గారికి పంపిస్తానన్నారు. మరోవైపు ఏడాది కూటమి పాలనలో సూపర్ సిక్స్ అమలు చేసేశాం అంటూ నిస్సిగ్గుగా సీఎం chandrababu ప్రకటించుకోవడం విడ్డూరంగా ఉందని మాజీ మంత్రి ysrcp గుంటూరు జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు మండిపడ్డారు. గుంటూరులోని క్యాంప్ ఆఫీసులో మీడియాతో మాట్లాడిన ఆయన సూపర్ సిక్స్తో పాటు నూట నలభై మూడు హామీల్లో ఏ ఒక్కటి పూర్తిగా అమలు చేయలేని అసమర్థ పాలన చూస్తున్నామని ఆక్షేపించారు. అయినా ఎల్లో మీడియాలో అద్భుతమని పొగిడించుకోవడం, గొప్ప పాలకుడు తప్ప డప్పు కొట్టించుకోవడం చూసి ప్రజలు ఏవ ఏవగించుకుంటున్నారని గుర్తు చేశారు. చివరకు తల్లికి వందనం పథకంలోనూ ఏకంగా ముప్పై లక్షల మందిని తగ్గించారని అంబటి రాంబాబు గుర్తు చేశారు. ఆయన ఇంకా ఏం మాట్లాడారంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయింది. ఈ సందర్భంగా chandrababu పెద్ద పెద్ద ప్రకటనలు ఇచ్చారు. జాతీయ మీడియాలో సక్సెస్ పార్టీలు స్టోరీలు రాయించారు. హైదరాబాద్ నుంచి ఎల్లో మీడియా ఛానళ్లను పిలిపించుకుని ప్రత్యేక ఇంటర్వ్యూలు ఇచ్చి భజన చేయించుకున్నారు. ఆ మూడు ఎల్లో మీడియా సంస్థల ప్రతినిధులు చంద్రబాబే సిగ్గుపడే స్థాయిలో ఆయన్ను ప్రశంసించారు. అద్భుతమైన పొగడ్తలతో డప్పు కొట్టే కార్యక్రమం చేశారు. అంత నిస్సిగ్గుగా chandrababu ఆత్మస్థుతి కొనసాగింది. సూపర్ సిక్స్లో తల్లికి వందనం పథకాన్ని తొలి ఏడాదే ఎగ్గొట్టేశారు. ఈ ఏడాది ఇస్తామని చెప్పారు. ఎన్నికలకు ముందు chandrababu తానే అధికారంలోకి వస్తే కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లి వందనం ఏడాదికి పదిహేను వేలు ఇస్తామని హామీ ఇచ్చారు. మా ప్రభుత్వంలో ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలకు అమ్మఒడి ఇచ్చాం. కానీ ఈరోజు chandrababu కేవలం యాభై ఎనిమిది లక్షల మందికే ఇస్తున్నారు. అంటే ముప్పై లక్షల మంది పిల్లలకు ఎగ్గొట్టేశారు. ys jagan పదిహేను వేలు ఇస్తూ టాయిలెట్లు, స్కూల్స్ నిర్వహణ కోసం రెండు వేలు మినహాయించారు. దాన్ని ఆనాడు నారా లోకేష్ పెద్ద ఎత్తున విమర్శిస్తూ రెండు వేలు లాగేశారు.
పదమూడు వేలు మాత్రమే ఇచ్చారని చెప్పారని భాషలో తీవ్రస్థాయిలో దుయ్యబట్టారు. కానీ ఇప్పుడు అది ఇప్పుడు కూడా అవే పదమూడు వేలు ఇచ్చారు. స్కూళ్ల కోసం, విద్యారంగం కోసం మిగిలిన మొత్తం వ్యయం చేస్తామని మంత్రి నారా లోకేష్ తెలిపారు. అంటే మేం చేస్తే తప్పు, మీరు చేస్తే మాత్రం అది ఒప్పు అవుతుందా? ఇలా ఊసరవెల్లిలా మాట్లాడడానికి నారా లోకేష్కు సిగ్గు ఉందా అని అన్నారు. తల్లికి వందనంపై ఒకవైపు తండ్రి సీఎం chandrababu మొత్తం బడ్జెట్ పదివేల తొంభై ఒక్క కోట్లు అంటుంటే, మరోవైపు ఆయన కొడుకు మంత్రి నారా లోకేష్ మాత్రం ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు అని చెబుతున్నారు. మరి ఇలా ఇద్దరు వేరువేరుగా ఎందుకు తప్పుడు లెక్కలు చెబుతున్నారో అర్థం కావడం లేదని అన్నారు. సూపర్ సిక్స్తో పాటు నూట నలభై మూడు హామీలను ఇచ్చి వాటిని నెరవేరుస్తామని మాట ఇచ్చి ప్రజలను నమ్మించి అధికారంలోకి వచ్చారు. తర్వాత అన్ని హామీలను గాలికి వదిలేశారు. వాటికి కావాల్సిన నిధులను కూడా కేటాయించలేకపోతున్నారన్నారు. సూపర్ సిక్స్ అమలు చేయాలంటే ఎనభై ఒక్క వేల కోట్లు అవసరం. వాటి అమలు లేదా మరోవైపు ఈ యొక్క ఏడాదిలోకే ఏకంగా లక్షా యాభై ఎనిమిది వేల ఆరు వందల నాలుగు కోట్లు వివిధ సంస్థల నుంచి రికార్డు బ్రేక్ చేస్తూ అప్పులు తెచ్చారు. ఈ సొమ్ము ఏం చేశారో తెలియదు. కూటమి పాలన ఇంత దౌర్భాగ్యంగా ఉంటే తమ పాలన అద్భుతమని ఎల్లో మీడియాలో చెప్పుకోవడానికి సిగ్గుపడాలి. తల్లికి వందనంలో దగా, మోసం. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అమలు చేసిన అమ్మఒడి లెక్కలు తనకు అర్థం కావడం లేదంటూ అమాయకంగా మాట్లాడుతున్నారు. ఆ మాత్రం అర్థం కాని ముద్దు అబ్బాయిని లోకేష్ అంగీకరిస్తున్నారా? ysrcp కేవలం నాలుగు పేజీల మేనిఫెస్టోను విడుదల చేసి వాటిలో ఏడాదిలోనే తొంభై శాతం అమలు చేసింది. తొలి ఏడాదిలోనే మూడు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల మంది లబ్ధిదారులకు మేలు చేసింది. నలభై లక్షల ఆరు నలభై వేల ఆరు వందల ఇరవై ఏడు కోట్లు నేరుగా వారి ఖాతాల్లో జమ చేశాం. ఐదేళ్లలో ప్రత్యక్ష నగదు బదిలీ డీబీటీ కింద రెండు లక్షల డెబ్బై మూడు వేల ఏడు వందల యాభై ఆరు పాయింట్ ఒకటి ఏడు కోట్లు లబ్ధిదారుల ఖాతాలకు జమ చేశాం. నాన్ డీబీటీ కింద లక్షా ఎనభై నాలుగు వేల ఆరు వందల నాలుగు పాయింట్ మూడు మూడు రెండు కోట్ల ప్రయోజనం చేకూర్చాం. అలా మొత్తం నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల మూడు వందల అరవై పాయింట్ నాలుగు మూడు కోట్లతో ఐదేళ్లలో ప్రజలకు వివిధ పథకాల కింద ప్రయోజనం కల్పించాం. ఆడబిడ్డ నిధి ప్రకారం పద్దెనిమిది ఏళ్లు నిండిన మహిళల రాష్ట్రంలో రెండు పాయింట్ సున్నా ఏడు కోట్ల మంది ఉన్నారు. ఇందులో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల వారు ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా కోట్ల మంది ఉన్నారు. వీరికి నెలకు పదిహేను వందల చొప్పున ఇవ్వాల్సి వస్తే ఏడాదికి ముప్పై రెండు వేల నాలుగు వందల కోట్లు అవసరం. గత ఏడాది పూర్తిగా ఈ పథకం ఎగ్గొట్టారు. ఈ ఏడాది ఇస్తారో లేదో తెలియదు. దీపం పథకం కింద లక్షా యాభై తొమ్మిది వేల కోటి యాభై తొమ్మిది లక్షల ఇరవై వేల గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయని ప్రకటించారు. ఒక్కో కుటుంబానికి మూడు సిలిండర్లు ఇవ్వాలంటే ఒక్కో సిలిండర్ ఎనిమిది వందల యాభై చొప్పున మొత్తం ఏడాదికి నాలుగు నాలుగు వేల ఎనభై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది ఖర్చు చేయాల్సి ఉంది. కానీ chandrababu కేవలం ఒక్క సిలిండర్ మాత్రమే ఉచితంగా ఇచ్చి దానికి చేసిన వ్యయం ఎనిమిది వందల అరవై ఐదు కోట్లు మాత్రమే. దీపం పథకాన్ని అమలు చేశామని చెప్పుకున్నారు. ఈ పథకంలో మొత్తం ముప్పై మూడు వేల రెండు వందల పద్దెనిమిది పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లు ఎగ్గొట్టారు. ఉచిత బస్సు అన్నారు. ఈ పథకం అమలు చేస్తే ఏడాదికి మూడు వేల ఐదు వందల కోట్లు అవసరం. గత ఏడాది పూర్తిగా దీన్ని ఎగ్గొట్టేశారని పేర్కొన్నారు.